శుభోదయం అందరికీ నమస్కారం. ఇదైతే మేము ఊరికి వెళ్తున్న వ్లాగ్ అనమాట. మేము మా అత్తగారు ఊరు వెళ్తున్నాము.
బాగైందా? ఇచ్చాకు.
బస్సు దిగేసాము. బస్సు దిగిన తర్వాత మళ్ళీ ఆటోలో వెళ్తున్నాం అనమాట. ఆటోలో దిగితే డైరెక్ట్గా ఇంకా ఇంటికి కొంచెం దూరంలో ఆటో దిగేస్తామన్నమాట. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు బస్సు తర్వాత ఆటో. మా పిల్లలకి కార్లు వీటికంటే కూడా బస్సులో వెళ్ళడము, ఆటోలో వెళ్ళడము, ట్రాక్టర్లు లారీలో వెళ్ళడం అయితే చాలా ఇష్టపడతారనమాట. ఇది ఇంటికి వచ్చిన వెంటనే మా బావగారు ఊరు వెళ్ళారు, వస్తారు కొద్దిసేపు ఉంటే. మా అక్క వచ్చేసి పాలు తీసుకురావడానికి వెళ్ళారు. పిల్లలేమో ఇంకా ఇక్కడి నుంచి అక్కడ వరకు తిరుగుతున్నారు. ఇల్లు చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఇంటికంటే బయట ఓపెన్ స్పేస్ ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. సో అట్లా వాళ్ళందరూ చూస్తున్నారు. నేను కొంచెం హోమ్ టూర్ లాగా ఉంటుందని చెప్పేసి పాపం వాళ్ళకి ఏం చెప్పలేదు, తీసేసాను అనమాట. మాకు మెమరీగా ఉంటుంది కదా, ఇంట్లో ఉండిన్నాము, ఇవి ఇక్కడ పెట్టుకున్నాము ఇక్కడ పెట్టుకున్నాము అని చెప్పేసి, మా తోడికోడలు కూడా బాగుంటుంది కదా, మా అక్కగారికి కూడా అని చెప్పేసి తీసాను. ఇది కూడా లోపలైతే ఇలా ముగ్గులు ఉంటాయన్నమాట. ఇక్కడ మా వారు కూర్చొని ఫోన్ చూస్తున్నారు. కబ్బోర్డ్స్, ఇల్లు పల్లెటూరులో ఇల్లు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, కానీ నాకైతే చాలా బాగా ఉంటుంది అనిపిస్తుంది అనమాట. అది కూడా మందు పట్టలు ఇవన్నీ నీట్గా సర్ది పెట్టేస్తారు. మా తోడికోడలు అయితే చాలా బాగా నీట్గా పెట్టుకుంటుంది అనమాట హౌస్. అక్కడ టీవీ పెట్టారు గుట్లో, మిక్సీ అక్కడ ఉంది. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఇదిగోండి కిచెన్. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది కిచెన్కి కూడా, పైనుంచి డైరెక్ట్గా సన్ పడేటట్టుగా పొగసట్టం అంటారు కదా, అది ఉంటుంది అనమాట. అదైతే వెనుగోడు. ఇక్కడ సామాన్లు కావాలి, సామాన్లు అదే సరుకులు పెట్టుకున్నారు. ఇది పాత బీరువా. ఫ్రిడ్జ్ కూడా ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుంది అనమాట. చాలా నీట్గా పెట్టుకుంటుంది. మా తోడికోడలికి చాలా ఓపిక, ఇంటి మా అక్కకి చాలా ఓపిక. ఇల్లు చాలా నీట్గా పెట్టుకుంటుంది, అన్నీ నీట్గా పెట్టుకుంటాయి, బీరువా కానీ ఫ్రిడ్జ్ కానీ. ఇటు పక్క ఒక గేట్ ఉంటుంది, అక్కడ సామాన్లు కడుక్కోవడానికి అనమాట. అది బాత్రూము. ఇక్కడ కొంచెం తోటలాగా ఇచ్చారు, అది ట్యాప్. సో ఇది వచ్చేసి యాక్చువల్గా గేదెలు కట్టేసుకునేది అనమాట. మాకు ఏం లేవు కాబట్టి అట్లా ఖాళీగా ఉంది. మంచము, బైక్, అది పొయ్యి. సో ఇదనమాట. బయట చూడండి అసలు ఎంత ఓపెన్ స్పేస్, ఎంత పెద్ద ముగ్గులు వేసుకోవచ్చో, ఎంత బాగుంటుందో అసలు. ప్రశాంతమైన జీవితం. అక్కడ చూడండి గొర్రెలు వెళ్తున్నాయి. మా పాప చూడడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అది ఇందాక చూపించాను కదండి, అది వచ్చేసి జస్ట్ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. అది వచ్చేసి జస్ట్ రోడ్డు అనమాట. రోడ్డు పక్కన ఇల్లు చాలా దగ్గర. ఇటు పక్క వచ్చేసి ఒక అరుగు ఉంటుంది. సో ఇటు పక్క ఒక పక్క చెట్లు, ఒక పక్క గేదెలు కట్టేసుకునే కొట్టం అనమాట.
పొయ్యి కట్టెలు అక్కడే ఉన్నాయి. చూడండి, పొయ్యి కూడా అసలు చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా మెయింటైన్ చేస్తారు అట్లా. మెయింటెనెన్స్ ఇంపార్టెంట్ ఏదైనా కూడా. ఇదిగోండి ఇక్కడ ఒక గేటు, అక్కడ సామాన్లు కడుక్కోవడానికి సిమెంట్వి కట్టించారనమాట. 2 స్టెప్స్ లాగా, పెద్ద పెద్ద స్టెప్స్. పొద్దున వంట వండి సామాన్లు కడిగేసి ఇలా పెట్టింది. ఇంకా నేనేం లైట్ ఆన్ చేయట్లేదు. ఇది ఫస్ట్ రూమ్ అనమాట. తర్వాత వస్తుంది. ఇది వచ్చేసి మా బాబు తీస్తున్నాడు యాక్చువల్గా, తీసుకొని రాపోనానా అని చెప్తే. ఇది వచ్చేసి లాస్ట్ రూమ్, ఇంకా వంట రూమ్ అనుకోవచ్చు, స్టోర్ రూమ్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, దేవుని రూమ్ అనుకోవచ్చు అనమాట. ఇది దేవుని గది. సో ఇదన్నమాట. ఇల్లు చిన్నగా ఉన్న ఏది ఎక్కడ ఉండాలనో పద్ధతిగా చాలా బాగుంటుంది అనమాట. ఇది స్టవ్. ఇవి వేసిన ముగ్గులు అనమాట ఇంట్లో. ఇది రెండో రూమ్లో ఉండే ముగ్గు. సో ఇట్లా మామూలుగా వేస్తారు అందరూ, ఎక్కడ విలేజెస్లో చూసినా ఆల్మోస్ట్ ఉంటాయి ముగ్గులు, పెయింట్తో ముగ్గేసి పెట్టేస్తారనమాట. ఇది వచ్చేసి దేవుని గుడి దగ్గర ఉండే ముగ్గు అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, మేము ఆ రోజు ఈవినింగ్ వెళ్ళాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. తర్వాత వచ్చేసి ఇదిగోండి నేను కాఫీ తాగుతున్నాను. లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను, తర్వాత కాఫీ తాగుతున్నాను. ఇదిగోండి ఇంట్లో నుంచి చూస్తే డైరెక్ట్గా వీధి గుమ్మం కనిపిస్తుంది అనమాట. ఏ డోర్ నుంచి చూసినా కూడా స్ట్రైట్గా అసలు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చింత చెట్టు అనమాట. చింతకాయలు ఇంటికి పక్కనే ఉంటుంది. మీరు గమనించారో లేదో నేను వీడియో షూట్ చేసేటప్పుడు. సో ఆ చింత చెట్టుకి ఒక అరుగు ఉంటుంది చుట్టూ. అరుగు మీద అయితే మామూలుగా జనాలు ఉంటారు. ఇంకా చింత చెట్టు అంటే చింతకాయలు రాలుతూనే ఉంటాయి అన్నమాట ఇంట్లో. పండు అయిపోయినవి, నేను కూడా తిన్నాను. చెప్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. చింతపండు డైరెక్ట్గా చెట్టు నుంచి మాగిన చింతపండు తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. తీయగా ఉంటుంది, పులుపు తక్కువ తీపి ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. మాగింది డైరెక్ట్గా మాగింది కాబట్టి. సో ఇది వచ్చేసి ఇటుపక్క ఉన్న కనకాంబరాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి అలవీరా వచ్చేసి బాగా పెరిగింది. ఇదిగోండి, దీనివల్ల కొంచెం వచ్చేసి ఊడ్చడానికి కష్టంగా ఉందంట అక్కడ.
మేము ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్గాని బజ్జీ. ఇదిగోండి పొయ్యి ఇంకా వాటర్ ఏం పెట్టలేదు. పక్కనే కలర్లు. ఆ హోల్స్ కూడా తెలుసు కదండి, గేదెలు కట్టడానికి తాడు ఉంటాయి కదా, తాడు ఇటు నుంచి అటు తీసుకొచ్చేసి మడకి కడతారనమాట. చీపుర్లు చూసారా, కంది కట్టే చీపుర్లు అవి నాకు తెలిసి. ఆ చాట కూడా చూడండి, ప్లాస్టిక్ది కాకుండా అది రేకు చాట అనమాట. ఎంతైనా పల్లెటూళ్ళలోనే అన్నీ హెల్తీగా మంచిగా ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి ఉంటాయి నాకు తెలిసి. సో ఇక్కడ ఒక మంచము అది ఎత్తేసి ఉంటే నేనే పెట్టానమాట, కొద్దిసేపు ఎండకు కూర్చుందాం అనేసి. ఎందుకంటే మనకు టౌన్లో ఎండ వచ్చినా కూర్చునేంత టైం స్పెండ్ చేసేయలేము కాబట్టి మనము. సో అట్లా వంచుకొని కూర్చుంటే మళ్ళీ కొంచెం వీడియో తీసుకుందాం కదా, ఎవరు లేరు, పిల్లలు కూడా వెళ్ళిపోయారనమాట నాకు తెలిసి. బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోయారు ఆడుకొని వస్తామని చెప్పేసి. అదిగోండి 2 స్టెప్స్ కట్టారు పెద్దగా, ఆ పెద్ద స్టెప్ పైన వచ్చి కూర్చొని సామాన్లు కడుక్కోవచ్చు అనమాట. ఇది ఫస్ట్ రూమ్లో ముగ్గు. ఇందాక 2 రూమ్లలో ముగ్గు చూపిస్తారు కదా, ఇది ఫస్ట్ రూమ్లో ముగ్గు అనమాట. అదిగోండి రోలు, సిలిండరు, ఎక్స్ట్రా సామాన్ అంతా ఇక్కడ పెట్టేసుకుంటుంది. ఇక్కడ వచ్చేసి బియ్యము పట్ట కప్పేసి పెట్టారనమాట. అనుకుంటాం కానీ టౌన్లో ఆ కలరింగు ఈ కలరింగ్, కానీ పల్లెటూళ్ళలో ఈ కలరింగ్ ఉన్నా చాలన్నమాట. చూడండి, ఇంటికి పెయింట్ కొట్టించినందుకు అంత అందంగా ఉందేమో, అంత నీట్గా ఉందేమో అనుకుంటారు. కానీ చూడండి, పెయింట్ కొట్టిస్తే ఆ మార్కలు ఉండవు కదా, పెయింటింగ్ కొట్టిలేదు. కానీ మెయింటెనెన్స్ మ్యాటర్స్. గుమ్మం కూడా చాలా పెద్దగా బాగుంటాయి. నాకు తెలిసి కబోర్డ్స్ లేకపోయినా బాగుంటుంది. కబోర్డ్స్ పెట్టుకుంటే మనకి ఎక్స్ట్రా మెయింటెనెన్స్ అనిపిస్తుంది, లేకుండా ఉంటేనే బాగుంటుంది. ఇది లోపల ఎంటర్ అవ్వంగానే లెఫ్ట్ సైడ్ అనమాట. ఆల్రెడీ మీకు ఇందాక కూడా చూపించా కదా మిక్సీ. నాకు తెలిసి అక్కడ మినుములు అనుకుంటా, చెప్పింది మా అక్క మినుములు తీసుకుపోండి అని చెప్పేసి. కానీ వచ్చేటప్పుడు మాకు అంత టైం లేక మేము తెచ్చుకోలేదు. ట్రంక్ పెట్టే పట్ట, మందు కొట్టే డబ్బా, ఇక్కడ మిగిలిన పట్టలు. ఆ పట్టలు ఎందుకంటే వడ్లు ఆరబోయడానికి అట్లా పట్టలు పరుచుకుంటారనమాట, కప్పెట్టడానికి ఆరబోయడానికి. కాబట్టి అవన్నీ అట్లా నీట్గా సర్ది పెట్టుకున్నారు. అది టీవీ స్టాండ్, యాక్చువల్గా పాత టీవీ స్టాండ్, అది అట్లే అక్కడ ఉంటుందన్నమాట. ఇదిగోండి పైన వెంటిలేటర్ పెట్టారు కాబట్టి లైట్ వేయకపోయినా లైటింగ్ ఉంటుంది. ఇది లైట్ వేయలేదు నేను ఇక్కడ, అందుకే మీకు చూస్తే డైరెక్ట్ గుమ్మం దగ్గర లైటింగ్ ఉంటుంది, ఇటుపక్క లైటింగ్ ఉండదు. కానీ లైటింగ్ మనకి లైట్ అవసరం అంతా ఏం ఉండదన్నమాట, పైన వెంటిలేటర్ ఉంది కాబట్టి. సో 2 కుర్చీలు, ఇక్కడ మిర్రర్ అనమాట ఇది.
ఇది లోపల ఇంకా సో ఉప్పు కారం పసుపు అక్కడ. సో ఇక్కడ వచ్చేసి మేము కర్రీ వండుతుందనమాట. మా అక్కే పెట్టారనమాట 2 కర్రీలు, ఒకటి మా బావగారికి, ఒకటి మాకు. మా బావగారికి ఎందుకంటే ఆయనకి ఉప్పు అది సారీ ఉప్పు కూడా తక్కువనే ఉండాలండి, కారము మసాలాలు చాలా తక్కువగా ఉండాలంటారు స్పైస్ లెవెల్. సో మేము అట్లా ఉంటే కష్టం కాబట్టి ఆయనకు సపరేట్గా, కొంచెం మాకు సపరేట్గా అని చెప్పేసి మా అక్క పెట్టారనమాట ఆల్రెడీ. సామాన్లు కడిగినవి ఆ బుట్టలో ఉంటాయి. అక్కడ వేష వాళ్ళు వచ్చారనమాట. ఇంకా ఆవిడ మా తోడికోడలు మటన్ చేసేస్తే నేను చికెన్ వండాను అనమాట.
ఏమే
మా హస్బెండ్ వచ్చేసి ఏం నువ్వు వంట వండుతున్నావా అని అన్నాను అనమాట.
చికెన్ ఒకటేనే, మటన్ ఇవన్నీ వేసాను.
ఎందుకంటే ఇంకా అది మటన్ అయితే కొంచెం కాస్ట్లీ కదండి, ఏదైనా కొంచెం ఉప్పు కారాలు ఎక్కువైపోయినా వాళ్ళు అసలు తినరనమాట, ఎవ్వరు తినరు.
ఓన్లీ చికెనే.
ఎందుకు నేను అంత రిస్క్ చేయాలి అని చెప్పేసి నేను చికెనే వండుతూ ఉంటాను. అక్కడికి వెళ్ళిన ప్రతిసారి అంతే చికెనే వండుతాను మోస్ట్లీ. మటన్ మా తోడికోడలే వండుతారనమాట.
ఓకే బంగారు, స్టాప్ it.
So అట్లా చికెన్ వండేసి, అన్నం వండేసి, మటన్ వండేసి ఇంకా రొట్టె దగ్గర కూర్చున్నాము. అప్పటికి నాకు తెలిసి 11:30 అట్లా అయింది టైము. ఇంకా ఆవిడ పిండి కలిపిస్తే ఆవిడ కొట్టారు రొట్టెలు. నేను ఇంకా చికెన్ కర్రీ అవ్వలేదని చెప్పేసి నేను వెయిట్ చేశాను. తర్వాత రా కొడుదురా అని చెప్పేసి అంటే సరేలే, నేను లాస్ట్ ఇయర్ రొట్టెలు చేశాను, మళ్ళీ ఇయర్ చేస్తున్నాను అనమాట రొట్టెలు. ఊరు వెళ్ళిన తర్వాత అదిగోండి అట్లా కొట్టేశాను. తర్వాత ఇట్లా వేసేసాను.
అది స్టాప్ స్టాప్
ఆడ సిల్వర్ అన్నది దాని.
స్టార్టెడా? ఇందాక తీసేది పెట్టలేదని చెప్పేసి మళ్ళీ మా బాబుని కొట్టేది ఒకటే చూపించినావు, ఎత్తేది చూపించలేదు, నేనే ఎత్తేస్తున్నానని తెలియాలి కదా అని చెప్పేసి మళ్ళీ పిలిచి మళ్ళీ అదిగోండి అట్లా. అక్కడ ఏంటంటే కింద అది ఉంటుంది కదండి, దానికి సపోర్టర్ లెగ్ అది అడ్డు ఉందనమాట. అందుకే ఇటు పక్క తిప్పుకుంటున్నాను. లెగ్ లేని చోట నుంచి నిదానంగా తీసి ఇందాక డైరెక్ట్గా వేసేసాను ఏం ఆలోచించకుండా. ఇప్పుడు వీడియో తీస్తున్నానంటే ఎంతైనా కొంచెం షేరింగ్ అనేది వస్తుంది, ఓ పొరపాటున విరిగిపోతే అన్నట్టుగా. కానీ అదేం లైవ్ కాదు కదండి.
కంప్లీట్.
సో అట్లా అనమాట. నేను నాకు తెలిసి ఒక 4 రొట్టెలు చేసినట్టున్నాను. తర్వాత ఇక్కడ చూడండి చింత చెట్టు దగ్గర పొద్దునైతే ఎవ్వరు లేరు. ఇంకా సాయంకాలం అయ్యేసరికి, ఇది సాయంకాలం వీడియో అనమాట. అప్పుడు తర్వాత తినేసి కొంచెం అట్లా బయటికి వెళ్ళేసి వచ్చామన్నమాట. తినేసి అట్లా కూర్చున్నాము. ఇంకా మార్నింగ్ నుంచి ఎవ్వరు బాధ చేయలేదు, పిల్లలు కూడా ఇంకా ఆడుకొని వస్తారు కదా మట్టి కొట్టుకుంటారని చెప్పేసి ఏం చేయలేదు. తర్వాత నీళ్ళు పెట్టుకున్నాము, వేడి నీళ్ళు, పొయ్యి మీద నీళ్ళే అనమాట. ఎంత బాగా అనిపిస్తుంది వేడి వేడి నీళ్ళు పోసుకుంటే. తర్వాత నేను పిల్లలము అందరము ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట ఇంకా. సో మేము వెళ్ళింది తిరునాళ్ళకి కాబట్టి ఇది.